విశాఖ తీరంలోని వాయు కాలుష్య స్థాయి ఏడు రెట్లు పెరిగిందని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ తెలిపారు. విశాఖ తీరంలోని వాయు కాలుష్యంపై శాసన మండలిలోని ప్రశ్నోత్తరాలు నిర్వహించారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ సమాధానమిచ్చారు. వాయు కాలుష్యం జరగకుండా పరిస్థితి మెరుగుకు చర్యలు చేపట్టామని అన్నారు. పారిశ్రామిక వృద్ధికి ప్రోత్సాహం అందిస్తున్నట్లుగా చెప్పారు. విశాఖలోని భారీ పెట్టుబడుల ఆకర్షణపై ప్రభుత్వం దృష్టి సారించిందని పేర్కొన్నారు.
చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా అభివృద్ధి చేయడం అయింది. మిగిలిన రెండు వేల ఐదు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఈ రోజుకి చెత్త నుండి సంప సంపద సృష్టించే కేంద్రాలు లేవు. మూడో రెండో దానికి మూడో దానికి అవునండి. G O M S number seventeen P R P R and R D Panchayat శాఖ ఇరవై మూడు మూడు రెండు వేల పదిహేడు ప్రకారం ప్రభుత్వం అన్ని గ్రామ పంచాయతీల్లో యుద్ధ ప్రాతిపదికన ఘన వ్యర్థ సంపద నిర్వహణను అమలు చేయాలని ఆదేశించింది. మరియు మునుపటి డంపింగ్ యార్డును చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా మార్చడం అయింది. ఈ కింద కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయబడింది మరి ప్రస్తుతం అమలు చేయబడుతుంది. ఇప్పటి వరకు ఎస్డబ్ల్యూపీసీలు నిర్మించని రెండు వే నిర్మించని రెండు వేల ఐదు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో నిర్మాణాలు చేపట్టడం చేపట్టబోతున్నాం. అలాగే రాష్ట్రంలో నిర్మించిన పదివేల ఎనిమిది వందల ఎనిమిది ఎస్డబ్ల్యూపీసీలో తొమ్మిది వేల మూడు వందల ఎనభై రెండు పనిచేస్తున్నాయి. పూర్తిగా పనిచేసేవి ఐదు వేల ఐదు వందల యాభై ఆరు, పాక్షికంగా పనిచేసేవి మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు. పాక్షికంగా పనిచేసే మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు ఎస్డబ్ల్యూపీసీలు మార్చి ఇరవై ఐదు నాటికి పూర్తిగా పనిచేసే స్థితికి అప్గ్రేడ్ చేయబడతాయి. పద్నాలుగు వందల ఇరవై ఆరు పనిచేయని ఎస్డబ్ల్యూపీసీలని మార్చి ఇరవై ఇరవై ఐదు నాటికి పనిచేసే స్థితికి పునరుద్ధ పునరుద్ధరించడం అవుతుంది. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకి చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా క్రమం తప్పకుండా నిర్వహించేందుకు వీలుగా ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుంది. తద్వారా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి అవి స్వయం సమృద్ధిగా మారుతాయి. కేంద్ర ఆర్థిక పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మరియు గ్రామ పంచాయతీలు సాధారణ నిధులు ఎస్డబ్ల్యూపీసీలు కార్యకలాపాలు మరియు నిర్వహణకు కేటాయించబడ్డాయి. ఏపీ మార్క్ఫెడ్ భాగస్వామ్యంతో వర్మీ కంపోస్ట్ విక్రయాన్ని ప్రోత్సహించడం అవుతున్నది. అలాగే పిఆర్ వన్ యాప్ ద్వారా ఎస్డబ్ల్యూపీసీలు ప్రయోజనాత్మక స్థితి క్రమం తప్పకుండా పర్యవేక్షించబడుతుంది.
రవీంద్ర గారు.